Hi friends, welcome back to our channel. నేను మీ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చేయబోతున్నది banana ఐస్క్రీమ్. ఎలా చేయాలో చూపిస్తా చూడండి. కావలసినవి బనానా, పాలు, పచ్చి పాలైనా పర్వాలేదండి, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పంచదార, బాదం పప్పు, జీడిపప్పు, స్టిక్స్. నాకు ఐస్ క్రీమ్ స్టిక్స్ బయట దొరకలేదండి, అందుకే కర్ర పుల్లలు తీసుకున్న, గ్లాసులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తా చూడండి. బాదం పప్పుని జీడిపప్పుని ఇలా దంచుకుంటున్నానండి. మీకు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మిక్సీ గిన్నె తీసుకొని అందులో బనానాస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అందులో పంచదార, పాలు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇందులో జీడిపప్పుని బాదం పప్పుని మిక్స్ చేసుకున్నాం కదా, దంచుకున్నాం కదా, ఇలాగా ముక్క ముక్కలుగా ఉండేటట్టు చేసుకోవాలండి. మిక్సీలో ఒకవేళ మీరు మిక్సీలో కానీ వేసుకుంటే ఇలా ముక్క ముక్కలుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇది ఇందులో వేసుకుందాం. వేసుకొని ఇలా కలుపుకొని గ్లాసుల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇవి వేసుకోవడం వలన, ఈ జీడిపప్పు బాదం పప్పు వేసుకోవడం వలన ఐస్ క్రీమ్ తినేటప్పుడు మన నోటికి ఈ పీసెస్ అనేవి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు గ్లాసుల్లోకి వేసుకుందాం. గ్లాసుల్లోకి ఇలా వేసుకున్నానండి. మన ఇంట్లో ఏమన్నా వస్తువులు తెచ్చుకున్న కవర్స్ ఉంటాయి కదా, అవి ఇలాగా పెట్టుకొని రబ్బర్స్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 3-4 అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో చూపిస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇలా వాటర్లో పెట్టి తీస్తే ఐస్ క్రీమ్ వచ్చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి ఐస్ క్రీమ్స్.
చూసారు కదా banana ఐస్క్రీమ్ ఎలా తయారు చేయాలో. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.